ఇంకా విచిత్రం ఇక సారు ఇదివరకు కూడా లక్ష్మయ్య సార్ కూడా ఐటీ మినిస్టర్గా పనిచేసినారు వారికి తెలుసు పాపం చిట్టినాయుడికి ఏమో తెలియదు తెలియదు ఎవడని చెప్ అంటే వినడు అదో పెద్ద బాధ ఆయన ఎంత మూర్ఖుడు అంటే మేము కేసీఆర్ గారి ప్రభుత్వంలో రెండు దఫాలుగా రెండు దఫాలుగా మైక్రోసాఫ్ట్ నుంచి ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు డేటా సెంటర్ రంగంలో తీసుకొచ్చాం ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో పదిహేను వేల కోట్ల పెట్టుబడి జనవరి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పదహారు వేల కోట్ల పెట్టుబడి ఇవి రెండు కూడా నేను మీకు ప్రెస్ కార్టింగ్లు ఇస్తాను చూసుకోండి మేము ఓపెన్గా బాధాప్తా మైక్రోసాఫ్ట్ పెద్దలు సత్యనాథల గారి నుంచి మొదలు పెడితే వాళ్ళ వివిధ అధికారులను కలిసి ఒప్పించి మెప్పించి హైదరాబాద్లో ఉండే సానుకూల పరిస్థితులు వివరించి ఇక్కడి ప్రభుత్వం యొక్క మంచి విధానాలు వివరించి మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడి మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్లు వాటికి మేము సాధించాం ఈ ముఖ్యమంత్రి గారి పరిజ్ఞానం ఎంత అంటే వీటిని నిన్న ఆయన విడుదల చేసిన దానిలా మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్లో ఆయన ఏం విడుదల చేసింది నిన్న లిస్టులా అదాని డేటా సెంటర్ ఇక ముఖ్యమంత్రి గారు ఎట్లా ఈయన పాపం ఈయనకు తెలియదు ఇదివరకు కూడా ఒకసారి ఇట్లే మాట్లాడి సత్య అని ఉన్నాడు ఆయన ఎవరే విప్రో సిఇఓ అని మాట్లాడిండు ఇప్పుడు కూడా గంతే